రేపు సోమవారం రోజున రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రి మీ సుడి తిరిగి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఒక రూపాయి బిళ్ళ పరిహారం అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. అలానే కాకుండా మీకేంటంటే కనుకనండి ఉండే కష్టాన్ని తీర్చేస్తుందన్నమాట. అందుకే సోమవారం రోజున రూపాయి బిళ్ళతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అలానే కాకుండా ఏంటంటే కనుక వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి పరమశివుడి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటారు. అందరూ కూడా ఏంటంటే కనుక ఆ భగవంతుడు అంటే మమ్మల్ని అనుగ్రహించాలనుకుంటూ ఉంటారు కదా. ముఖ్యంగా సోమవారం అనగానే మనం ఏంటంటే శివుణ్ణి పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే శివానుగ్రహం కలిగితే మనకు సకల శుభాలు కలిగినట్టే అని మనం భావించుకుంటాం కదా. సోమవారం చాలా మంది కూడా ఏంటంటే కనుక ఉపవాసం ఉండి నిష్ట నియమాలతో పరమశివుణ్ణి పూజిస్తూ ఉంటారు. సోమవారం ఏంటంటే కనుకనండి ఎంత లేని వారైనా సరేనండి దీపమైనా సరే పెట్టుకుంటారండి స్నానం చేసి. కాబట్టి సోమవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కావున మీరేంటంటే కనుక రేపు సోమవారం రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరండి మీ పూజ గదిలో ఉండే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసేసుకుని దీపారాధన చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. చాలా పరమ పవిత్రమైన దీపం అండి. ఆ దీపం వల్ల మీ జాతకం మారిపోతుంది, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది, మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్క దీపం చూడండి, ఎంత చండాలమైన జాతకమైనా సరే, ఎంత దరిద్రమైన జాతకమైనా సరే ఖచ్చితంగా మార్చడానికి ఈ దీపం అనేది ఉపయోగపడుతుందన్నమాట. దీపం వల్ల మీకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. చాలా మందికి కూడా జాతకంలో దోషాలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. గ్రహస్థితులు బాగుండవు, గ్రహాలు నీచ స్థాయిలో ఉంటాయి, స్థితిగతులు కూడా సరిగ్గా లేక బాధపడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సోమవారం అండి ఈ విధంగా అంటే దీపారాధన చేసుకోండి. అంటే దీపారాధన చేయటంతో పాటు మీరు ఇంకేంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం కూడా చేయండి. రూపాయి బిళ్ళ అనేది అత్యంత పవిత్రమైనదండి, చాలా చాలా శక్తివంతమైనది. మనకు రూపాయి లేకపోతే మనం మనుగడే ఉండదనమాట. ఆ రూపాయితోనే మనం బ్రతికేది కాబట్టి రూపాయికి చాలా విలువ ఇస్తాము. రూపాయి ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావిస్తారని కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే రూపాయి బిళ్ళతో ఈ విధంగా పరిహారం చేసుకోండి. అలానే దీపారాధన కూడా ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుందండి. మనం జాతకం బాగాలేనప్పుడు బయటికి వెళ్ళి జాతక పరిశీలన చేయించుకుంటాం. జాతకం అయినా కానీ సరిగ్గా లేనప్పుడు మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ప్రత్యేకించి సోమవారం పూట ఏంటంటే కనుక ఈ విధంగా అంటే శివాలయం ప్రాంగణంలో కానీ లేదంటే కనుక మీ ఇంట్లోనైనా సరేనండి ఈ విధంగా దీపం పెట్టుకోండి. గ్రహాలు నిజస్థాయిలో ఉన్నా, స్థితిగతులు బాగాలేకపోయినా, కుజదోషం ఉన్నా, రాహుకేతు ప్రభావాలున్నా, దైవానుగ్రహం లేకపోయినా, మీరు చేసే పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు ఇలాంటివి వస్తున్నా సరేనండి అవన్నీ కూడా పోవటానికి, ధన సమస్య ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసుకోవటానికి ఈ దీపం అనేది ఉపయోగపడుతుంది. నార్మల్గా చాలామంది కూడా దీపంలో అనేక రకాల పదార్థాలను వేసేసి, వస్తువులను వేసేసి దీపం పెడతారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక సమస్యకు పరిష్కారం లభిస్తుందని భావిస్తూ ఉంటారు కదా. అందుకే మీరు ఏంటంటే కనుక సోమవారం రోజు ఇలా శివపార్వతుల పటానికి ఏంటంటే కనుక ఇలా పుష్పాలను సమర్పించిన తర్వాత తమలపాకును తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి దీపం వెలిగించి ఆ దీపంలో రూపాయి బిళ్ళను తీసుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ రూపాయి బిళ్ళను ఏంటంటే కనుక దీపంలో వేసేయండి. ఇలా వేసేసి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి.
అంటే ధన సమస్య తీరాలని, చక్కగా ఉండాలని, జీవితం మారిపోవాలని, ధనం చేతికి అందాలని, డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోయేలాగా చూడమని ఆ పరమశివుణ్ణి వేడుకోండి. ఇలా కనుక దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలా దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని హుండీలో వేసుకోవచ్చు, దానం చేసుకోవచ్చు. కానీ ధన సమస్య పోవాలంటే సోమవారం ఐదు వారాల పాటు ఈ విధంగా దీపారాధన చేయాలని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, విపరీతంగా సమస్యలు ఉంటే మనం ఏంటంటే కనుక మనం సేమ్ అలాగే దీపం పెట్టాలండి. తమలపాకు తీసుకుని మారేడు దళం పెట్టి దీపం వెలిగించి ఒక లవంగాన్ని తీసేసుకుని ఆ దీపంలో వేసుకుంటే మనకేంటంటే కనుక చిన్న చిన్న ఇబ్బందులు, బాధలు, కష్టాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అనుకోకుండా సమస్యలు వచ్చి పడటం, ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవ్వటం, అలానే కాకుండా మనకు ఏం చేయాలో అర్థం కాకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే కనుక ఈ దీపం మీకు ఉపయోగపడుతుంది. ఈ దీపం కూడా మీకు పనిచేస్తుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఈ దీపాన్ని అంటే ఈ విధంగా వెలిగించుకోండి. ఇలా దీపాన్ని అంటే వెలిగించటం వల్ల మంచి జరుగుతుంది. వెలుగుతున్న దీపంలో లవంగాన్ని వేసి మనం గట్టిగా సంకల్పం చెప్పుకుంటే అనుకోకుండా మనకు జరిగే కొన్ని ఇబ్బందులు కావచ్చు, బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. మంచి రిజల్ట్ని కూడా మీరు పొందుతారని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, సోమవారం అంటే దీపం నువ్వుల నూనెతో కానీ ఆవునేతితో కానీ మనం చేసుకోవచ్చు. అలానే కాకుండా మీ జాతకం మారాలంటే కూడా అండి, మీరు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ జాతక సమస్యలన్నీ కూడా చెప్పుకొని లవంగాన్ని వెయ్యాలి. ఖచ్చితంగా పువ్వు ఉండాలి. పువ్వు లేకపోతే మీరు వేసింది వేస్ట్ అయిపోతుంది. పువ్వు ఉంటేనే ఆ లవంగం పరిహారానికి పనిచేస్తుందని అర్థం అనమాట. అందుకే పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు ఉండేలాగా చూసుకుని దీపంలో వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు, ఒక చెట్టు మొదట్లో పడేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక చాలామంది కూడా భూలాభం, గృహలాభం కలగాలని కోరుకుంటూ ఉంటారు. ఉన్న దాంట్లోనే ఇల్లు కట్టుకోవాలి, తృప్తిగా ఉండాలి, సొంత ఇంటి కల నెరవేరాలనుకుంటే సోమవారం అండి మీరు దీపం వెలిగించి ఆ దీపంలో చిటికెడు చిటికెడు బెల్లం మూడు సార్లు వెయ్యాలి. బెల్లం వల్ల ఏంటంటే మంచి జరుగుతుంది, మనకు గృహలాభం అలానే కాకుండా భూలాభం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరేంటంటే కనుక ఇది ఒక వారానికి మీకు ఫలితం వస్తుంది, ఒక వారానికి మీరు ఖచ్చితంగా రిజల్ట్ని పొందుతారని కాదు, కొంచెం సమయం పడుతుంది, కానీ ఖచ్చితంగా మీరు మార్పుని చూడగలుగుతారు. ఆ మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి కొంచెం అంటే ఒక రెండు మూడు వారాల పాటు, ఇప్పుడు మూడు సోమవారాలు, నాలుగు సోమవారాలు, రెండు సోమవారాలు ఇలా మీరు ముందుగానే సంకల్పం చెప్పుకొని మీ సమస్యకు తగ్గట్టుగా మీరేంటంటే కనుక పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఏది చేసినా కానీ బాగానే ఉంటుందండి, రిజల్ట్ని అయితే మీరు పొందగలుగుతారు. గ్రహ దోషాలు, జాతక దోషాలు, జాతక సమస్యలు, ఇబ్బందులు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటన్నిటి నుంచి కూడా అండి మీరు బయటపడటానికైతే ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా ఏంటంటే కనుక పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. అంటే నార్మల్గా దీపంలో ఇలాంటి వస్తువులను వేసి మనం వెలిగించుకోవటం వల్ల మనకు మేలు జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇది ఇంట్లో కానీ శివాలయం ప్రాంగణంలో కానీ ఎక్కడైనా సరేనండి పెట్టుకోవచ్చు. ఇక్కడే పెట్టండి అక్కడే పెట్టండి అని కాదు, ఎక్కడ పెట్టుకున్నా కానీ మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట.
కాబట్టి చేసుకోండి. ఇక ఆ తర్వాత సోమవారం రోజున ఏంటంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. ఒక రాత్రిలోనే మీకు ఏంటంటే కనుక ధనం రావటం అనేది ప్రారంభమవుతుంది. మీ సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు కొన్ని కష్టాలు తీరుతాయండి. కష్టాల కూబిలో నుంచి మీరు బయటపడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సోమవారం ప్రత్యేకించి రూపాయి బిళ్ళ పరిహారానికి చాలా పవర్ ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఒక రూపాయిని మనం తీసేసుకుని పరిహారం చేసుకుంటే ఏంటంటే కనుక మనకు తప్పకుండా అండి సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. రూపాయి బిళ్ళ వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం కలగటంతో పాటు మనకు సకల శుభాలు కూడా చేకూరుతాయన్నమాట. ఎందుకంటే ఆ రూపాయి బిళ్ళ తొందరగా అండి మన కష్టాన్ని బాధని తీసేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. అలానే మనకేంటంటే కనుక బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి కూడా ఈ రూపాయి బిళ్ళ ఉపయోగపడుతుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక రాత్రికి తిన్న తర్వాత పడుకునేటప్పుడు అండి సమస్యలు అనేవి కొంతమంది భరించగలుగుతారు, కొంతమంది భరించలేరు. మరీ భరించలేని సమస్యలతో బాధపడుతున్నట్టయితే, భరించలేని సమస్యలతో అంటే ఇబ్బంది పడుతున్నట్టయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే తప్పనిసరిగా మార్పునైతే చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీకు ఏదైనా సరే కష్టం ఉంది, సమస్య ఉంది, డబ్బు రావటం లేదు, ఇబ్బంది చూస్తున్నాము, నరకం చూస్తున్నాము, మాకు అంటే ఇలా ఉంటుంది అన్నట్టుగా మీరు ఒకవేళ అనుకున్నట్టయితే ఒక రూపాయి బిల్లని తీసుకోండి. తీసేసుకుని ఆ రూపాయి బిల్లని ఏంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు అండి ఆడవారైతే ఏంటంటే కనుక కుడి చేతిలో పట్టుకోవాలి, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకోవాలి. గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. చెప్పేసుకుని రాత్రి పడుకునేటప్పుడు ఏంటంటే కనుక దిండు కింద పెట్టి నిద్రించాలి. మీకు ఏ సమస్యలున్నా, ఏ కష్టాలున్నా, ఏ బాధలున్నా అవన్నీ కూడా ఏంటంటే కనుక రూపాయి బిల్లతో చెప్పుకోవాలన్నమాట. అలా రూపాయి బిల్లతో చెప్పినప్పుడు ఏంటంటే కనుక ఆ రూపాయి బిల్లండి మీ సమస్యల్ని తీసేసుకుంటుంది, మీ బాధల్ని తీసేసుకుంటుంది, మీకుండే ఇబ్బంది ఏదైతే ఉంటుందో అదంతా కూడా తీసేసుకుంటుంది అనమాట. ఇది మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు సంకల్పం చెప్పుకున్నప్పుడు చేతులు బిగి అంటే పిడికిలు పట్టి పట్టుకున్నప్పుడు ఏంటంటే కనుక మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు మంచి ఫలితాన్ని కూడా పొందుతారనమాట. ఈ చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీనివల్ల మంచి మేలు చేకూరుతుంది. రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోవటం, ధనం రావటం, అద్భుతం జరగటం, మీ కష్టానికి అంటే తెల్లారేసరికి ఏంటంటే కనుక ఫలితం అనేది మీరు పొందటం, మీ కష్టాలు కొంచెం అంటే తొలగి తొలగిపోయినట్టు మీకు అనిపించటం, ఇదంతా కూడా ఏంటంటే కనుక మీరు మీ కళ్ళతో చూసే అవకాశం ఉంటుందండి. తప్పకుండా మార్పునైతే మీరు చూడొచ్చు అనమాట. మార్పుని చూసి ఆశ్చర్య అంటే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. అలానే కాకుండా సోమవారం పూట చెయ్యండి. అంటే ఖచ్చితంగా మార్పు వస్తుందా అండి అంటే కనుక మార్పు వస్తుంది, రాదని కాదు, వస్తుంది. కాకపోతే కొంతమందికి ఏంటంటే తొందరగా ఫలితం రావచ్చు, ఇంకా కొంతమందికి ఏంటంటే కనుక కొంచెం ఆలస్యంగా ఫలితం అనేది రావచ్చు. కానీ రావటం మాత్రం ఖచ్చితంగా ఖాయమండి. ఇంకా ఇందులో ఏంటంటే కనుక ఎలాంటి ఇంకా తిరుగుండదనమాట. ఒక రూపాయి బిల్లనే కదా, ఆ రూపాయి వల్ల ఏం జరుగుతుంది అనుకోకండి. ఆ రూపాయి వల్లనే మన జీవితం మారిపోతుంది, మన సమస్యకు పరిష్కారం ఉంటుంది. నార్మల్గా మీరు ఏంటంటే కనుక ఎప్పుడైనా కష్టం వచ్చిందనుకోండి, ఒక రూపాయిని తీసుకుని మీ కష్టాన్ని చెప్పుకుని ఆ రూపాయి బిల్లని దానం చేయండి. చూడండి, మీరు రూపాయి బిల్లని ఉదయం దానం చేస్తే సాయంత్రం వరకు మీ సమస్య తీరుతుందండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తీరుతుందనమాట. మీరేంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. అబ్బా, రూపాయి బిల్లని దానం చేయగానే మా సమస్య తీరిపోయింది, మాకుండే కష్టమంతా కూడా పోయింది అన్నట్టుగా ఏంటంటే మీరే ఆశ్చర్యపోతారు. అంత చక్కగా ఉంటుందండి, అంత బాగా ఏంటంటే కనుక పనిచేస్తుందన్నమాట. ఇలా ఎవరికి చెప్పకుండా చేసుకోండి. నలుగురికి చెప్పి చేసుకోవటం, అందరితో పంచుకోవటం చెయ్యకండి. కొన్ని పరిహారాలు పనిచేస్తాయి, కొన్ని పరిహారాలు పనిచేయవు. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసుకోవటమే మంచిదనమాట.
ఎవరికి చెప్పకుండా చేసుకోవటం వల్లనే మీరైతే బెనిఫిట్ని పొందగలుగుతారని చెప్పొచ్చు. అందుకే సోమవారం పూట ఇలా పెట్టుకొని పడుకొని తెల్లారి లేచిన తర్వాత మీ పనులు అయిపోయిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసుకెళ్ళి ఎవరికైనా సరే దానం చేయండి. రూపాయి బిళ్ళతోనే చెయ్యండి. మీరు రెండు రూపాయల బిల్లని తీసుకొని చేయటం ఇలాంటివి చేయకండి, దానివల్ల ఏం ప్రయోజనం ఉండదనమాట. ఇది అండి పరిహారము. ఇంకా తర్వాత ఏంటంటే కనుక సోమవారం పూట ముఖ్యంగా అండి పాలు ఉంటాయి కదండి. పాలు మనందరికీ తెలిసింది కదా, మన ఇండ్లలో కూడా పాలు ఉంటాయి. మనం ఏంటంటే కనుక ఇలా పాలు తీసుకుంటారు కదా, పచ్చి పాలే అండి. తీసుకున్న తర్వాత సోమవారం పూట అండి ముఖ్యంగా మన ఇంట్లో దరిద్రం అధికంగా ఉంటుంది. మనం దరిద్ర బాధలను అనుభవిస్తూ ఉంటాం. దరిద్రం వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. దరిద్రం మమ్మల్ని పట్టి పీడిస్తుందండి, దరిద్రం వల్ల మేమేంటంటే కనుక చాలా అనుభవిస్తున్నామండి, దరిద్రం మమ్మల్ని వదిలిపెట్టట్లేదు అన్నట్టుగా బాధపడతారు. అలాంటి వాళ్ళు సోమవారం రోజున ఉదయం పూట ఏంటంటే కనుక గుమ్మం దగ్గరండి, అంటే రెండు చుక్కలు కుడివైపున, రెండు చుక్కలు ఎడమ వైపున పాలను, అంటే చుక్కలు మాత్రం ఎక్కువగా కాదు, అలా పోయాలన్నమాట. అలా పోస్తే దరిద్రం అనేది పోతుంది. ఇది కూడా ఒకటేసారి పోతుందని మనం చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా పోతుంది. కానీ కొంచెం ఏంటంటే కనుక సమయం పట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా గుమ్మం దగ్గరండి సోమవారం పూట ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, రెండు రెండు చుక్కలు పాలను ఏంటంటే కనుక ఇలా గుమ్మం దగ్గర పోయండి. తొక్కేటట్టు కాదు, తొక్కకుండా ఒక మూలకండి, ఇలా మనకు అంటే కుడివైపు ఎడమవైపు మూలల్లో ఉంటూ ఉంటుంది కదండి, అక్కడ ఆ యొక్క దగ్గర ఏంటంటే కనుక పోసేయండి, సరిపోతుంది. మంచి ఫలితం అయితే చూస్తారనమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక సోమవారం పూటండి ఈ నెంబర్ని రాసి మీ పర్సులో పెట్టుకుంటే డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి చేరుతుంది. అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుంది. అంటే శివపార్వతుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాం కదండి. ఏంటంటే డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు, డబ్బు రావటం లేదు, ఎంత కష్టపడ్డా కానీ డబ్బు అనేది మాకు అస్సలు కూడా అందనే అందదండి అని ధన సమస్య పరంగా ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతారు. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ఈ నెంబర్ వల్ల మంచి జరుగుతుంది, మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ నెంబర్ మీ జీవితాన్ని మార్చేస్తుందని చెప్పొచ్చు. అంటే చాలా వరకు కూడా పీకల్లోతు డబ్బు కష్టాల్లో ఉన్నామండి, పీకల్లోతు డబ్బు సమస్యలతో మేము బాధపడిపోతున్నామండి, డబ్బు అంటే రావట్లేదండి, చాలా కష్టపడ్డప్పటికి కూడా ధనం అనేది మా చేతికి అందకపోతే మాకు బాధ అనిపిస్తూ ఉంటుంది కదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ని రాసేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక నార్మల్గా అండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, తెల్లని కాగితం తీసుకుని దానిపైన కొంచెం పసుపుని తీసుకొని ఆ పసుపుల అత్తర్ని పోసేసి మంచిగా పేస్ట్ లాగా కలిపి ఒక పుల్లని తీసుకొని, అంటే ఇలా మనం చిన్న పుల్లలు ఉంటాయి కదా అవి తీసేసుకొని, లేదంటే ఇయర్బడ్స్ ఉంటాయి కదా అవి తీసుకొని దాని సహాయంతో ఏంటంటే కనుక తెల్లని పేపర్ మీద రాయాలి. అలా రాసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, పసుపుతో రాస్తాం కాబట్టి పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా తెల్లని కాగితం కూడా ఎంతో కొంత ఫలితాన్ని ఇస్తుంది. దానిపైన రాసిన తర్వాత కాసేపు ఆరిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక తీసేసుకుని మనం పర్సులో పెట్టుకోవాలి. అంతేకాని మనము ఇలా పెన్నులతో రాసేసి పెట్టుకుంటే దానివల్ల ప్రయోజనం ఉండదు. ముఖ్యంగా శాస్త్రాల్లో అయితే ఈ విధంగానే అంటే చెప్పబడుతుందన్నమాట. పెన్నులతో రాసుకొని పెట్టుకోవటం వల్ల ఏం అంటే మనకు ఫలితం అయితే రాదనమాట. అదే మనం పసుపుతో చక్కగా రాసేసి మనం పెట్టుకుంటే దాని నుంచి వచ్చే రిజల్టే వేరుంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ విధంగా రాసేసుకొని పెట్టుకోండి. ఇది చాలా చిన్న నెంబరు. ఈ నెంబర్ ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడే నెంబరు. ఈ నెంబర్ వల్ల మంచి జరుగుతుంది, మీ జీవితం మారిపోతుంది. మీకంతా కూడా ఏంటంటే కనుక మంచి ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి సోమవారం రోజున అంటే రాసి గనక పెట్టుకున్నట్టయితే మీరు అద్భుతం అంటే అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొందరు ఏంటంటే కనుకనండి రూపాయి రూపాయికి ఏంటంటే అలమటిస్తూ ఉంటారండి. రూపాయి రూపాయికి ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు, రూపాయి రూపాయికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అనుకూలిస్తుందన్నమాట. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అనేది సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఒక తెల్లని కాగితాన్ని తీసుకోండి, గీతలు రాతలు లేని కాగితాన్ని తీసుకోండి.
ఇలా
అలా తీసేసుకున్న తర్వాత దానిపైన గుర్తు పెట్టుకోండి త్రిబుల్ ఫైవ్ త్రిబుల్ ఎయిట్. ఇంత ఇంకెంతకు మించి మీరు రాయకండి. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఎనిమిది అనే సంఖ్య ఏంటంటే కనుక ఆంజనేయ స్వామికి ఇష్టమని పురాణాలలో చెప్పబడుతుంది. అంటే ఇలా అంకెలతో కూడా దైవాన్ని పోలుస్తారు. కాకపోతే ఈ అంకెలు ఏంటంటే కనుక విశ్వాన్ని అంటే విశ్వంతో కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట. అంటే ప్ర వీటి వల్ల మనకు మంచి జరుగుతుంది, ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దైవ అనుగ్రహం అంటే విపరీతంగా ఉంటుంది, డైరెక్ట్ విశ్వంతోనే కనెక్టింగ్ అనేది ఉంటుందన్నమాట. నెంబర్స్ వల్ల కూడా మెరికల్ జరుగుతుంది, మ్యాజిక్ జరుగుతుంది. నెంబర్స్ వల్ల కూడా మన జీవితం మారిపోతుంది. మనకేంటంటే కనుక మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. ఇందులో మూడు మూడు అని ఉంది కదండి. మన సంపాదన మూడు రెట్లు పెంచటానికి, మూడు రెట్లు పెరగటానికి మన సంపాదన ఏంటంటే కనుక మనం చక్కగా అంటే అంతకంత సంపాదనను మనం పొందటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి triple five triple eight simple అండి. ఇంతకు మించి మీరు పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదనమాట. పసుపులో కొద్దిగా నీళ్ళను కలిపేసి పేస్ట్ చేసేసి మీరు చక్కగా ఉంగరపు వేలతో కూడా రాసుకోవచ్చు. అలా రాసేసి కూడా కొంచెం ఆరిన తర్వాత మీ పర్సులో పెట్టేసుకోండి, సరిపోతుంది. ఎంతలా రిజల్ట్ పొందుతారు చూడండి. కానీ ఇలా పెట్టినట్టు ఎవరికి చెప్పకండి, ఎవరికి చెప్పి కూడా పరిహారం చేసుకోకండి. మీరు సీక్రెట్గా చేసుకోండి, సీక్రెట్గా మీ పర్సులో పెట్టేసుకోండి. ఇంకా విశ్వం అనుగ్రహంతో మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఈ నెంబర్ ఉన్నన్ని రోజులు కూడా మీకైతే అద్భుతం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అండి ప్రయత్నం చేసి ఫలితం అయితే పొందండి, మార్పుని చూస్తారు. ఇది ఆరు నెలల వరకు కూడా మీ పర్సులోనే ఉంచేలాగా చూసుకోండి. ఇంకా ధనం రావటమే కానీ పోవటం అయితే జరగనే జరగదండి. ఇంకా కాకుండా ఇది ఉన్నన్ని రోజులు కూడా అండి మీ పర్సు ఏంటంటే కనుక డబ్బుతో నిండిపోయి ఉంటుందన్నమాట.
అలానే కా.
అంటే డబ్బు ఇంకా వస్తూనే ఉంటుంది మన కంటికి. అంటే పది రూపాయలు లేని చోట వంద రూపాయలు కనిపించడం, వంద రూపాయలు ఉండే చోట రెండు వందలు కనిపించడం, ఇలా ఏంటంటే కనుక మనం చూస్తూనే ఉంటామని చెప్పొచ్చు. చాలా చక్కగా బ్రహ్మాండంగా ఉపయోగపడే నెంబర్ అండి. నెంబరే కదా, నెంబర్ వల్ల ఏమవుతుంది అనుకోకండి. నెంబర్ వల్ల మస్త్ అంటే అద్భుతం జరుగుతుంది. నెంబర్ వల్ల ఒక మెరికల్, ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది అనమాట. అద్భుతాలను సృష్టించడానికి ఈ నెంబర్ ఒక రకంగా చెప్పాలంటే కనుక మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా అండి చేసేసి ఫలితం అనేది పొందండి. ఇలా రాసేసి మీ దగ్గర పెట్టేసుకోండి. ఇక మీ సుడి తిరిగినట్టే, మీకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగినట్టే. కొంచెం ఆరిన తర్వాత పర్సులో పెట్టుకోండి, కానీ ఆరక ముందుకే పెట్టుకోకండి. అలా పెట్టుకుంటే ఏంటంటే కనుక ఆ పసుపుతో రాస్తాం కాబట్టి కొంచెం చిందర వందరంగా అయిపోతుంది అనమాట. కొంచెం ఆరిన తర్వాత పెట్టేసుకొని ఇంక వదిలేసుకోండి, సరిపోతుంది. సీక్రెట్గా పెట్టుకోండి పర్సులో, ఇంకా మంచి జరుగుతుందన్నమాట మీకు.